ప్రతిదినము ప్రార్థనలు గడుపుతున్న ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి కూడా శుభాలు, అలాగే వందనములు కూడా తెలియచేస్తూ ఉన్నా. ప్రతిదినము అనుదినము దేవుడి యొక్క వాక్యము దగ్గరకు వచ్చిన మీరెంతో ధన్యులని ఈరోజు మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినమునకై దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఓ చిన్న వాక్కును మీ ముందు ఉంచాలని కోరుకుంటూ ఉన్నాను. మరి యాకోబు పత్రిక 4వ అధ్యాయము 14వ వాక్కులో దేవుడు ఈ దినమునకై కావలసినటువంటి ఓ చక్కటి వాక్యము ద్వారా నీతో, నాతో, మనతో, మనందరితో కూడా మాట్లాడుతున్నటువంటి మాట, రేపు ఏమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారే. స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి మాట, మీ జీవం ఏ పాటిది, మీ బ్రతుకు ఏ పాటిది, మీరు జీవిస్తున్న జీవితము ఎంత పాటిది అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఒక క్వశ్చన్ మార్క్ వేసుకోవాలి మన జీవితంలో. నిజమే కదా, నా బ్రతుకేంటి, నా జీవితం ఏంటి, నా పరిస్థితి ఏంటి, నేను బ్రతుకుతున్నాను కానీ మృతుడనే నా జీవితంలో, నా సాక్ష్యములు అంతా కూడానే. ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకో. నీ ఆత్మీయ జీవితం ఏ పాటిది, నీ ప్రార్థన జీవితం ఏ పాటిది, నీవు ఏ పాటి క్రైస్తవుడిగా ఉంటున్నావో ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకో. దేవుడు ఈరోజు మాట్లాడుతున్నటువంటి మాట నిజమే కదా. దేవుడి సన్నిధికి వచ్చిన మనము మరి దేవుడి సన్నిధిలో దేవుడు చెప్తున్నటువంటి మాట యందు మనము లక్ష్యం ఉంచాలి. రేపు ఏమి సంభవించునో మీకు తెలియదని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజు నీది కాదు, రేపు ఏమి సంభవించునో నీది కాదు, ఎప్పుడు ఏ క్షణము ఎప్పుడు ఏది ఎలాగ ఎవరికి జరుగునో కూడా ఎవరికి తెలియదని దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట. మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి బ్రతుకు ఈ జీవితం అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే కదా. రేపటి గురించి చింతించకుడి, ఏ నాటికి కావాల్సిన ఆహారము ఆ నాటికి దేవుడు సమకూరుస్తానని వాగ్దానం చేసిన దేవుడు ఈ రోజు మాట్లాడుతున్నాడు. ఈ రేపటి గురించి మీరు దేని విషయములో కూడా కలవర పడకూడదని మనకు ధైర్యం చెప్పిన దేవుడు అంటున్నాడు ఈ మాట. రేపు ఏమి సంభవించునో మీకు తెలియదంటూ ఉన్నాడు. నిజమే కదా. ఆహార విషయానికి వచ్చినప్పుడైతేనేమో రేపటి గురించి మీరు చింతపడకుడి, ఏ దినానికి కావాల్సిన ఆహారం ఆ దినానికి నేను మీకు అనుగ్రహిస్తాను అంటున్నాడు. ఆధ్యాత్మికంగా దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, రేపు మీకు ఏమి సంభవించునో మీకు తెలియదు అంటూ ఉన్నాడు. బ్రతికి ఉన్న నీవు క్షణాలు, గంటలు, ప్రతిరోజు, ప్రతి నిత్యము, ప్రతి క్షణము కూడా ప్రభు పాద పద్మముల పట్టి ప్రభుకు కృతజ్ఞతలు చెల్లించు. ఈ రోజు బ్రతికి ఉన్నామంటే దేవుడి కృప తప్ప మరి ఇంకేది కూడా లేదు. ఆయన ఇచ్చిన జీవం నీలో ఉందంటే కేవలము దేవుడు అనుగ్రహించిన భిక్ష అనే విషయాన్ని మాత్రం ఎవరు కూడా మర్చిపోకూడదు. దేవుడు అంటున్నాడు కదా, రేపు నీకు ఏం సంభవించినో నీకు తెలుసా? రేపు నీదా? నువ్వు వెళ్తున్న మార్గములు ఏమి జరుగునో, ఎలాగ జరుగునో తెలుసా? ఇంటి నుండి బయటికి వెళ్ళిన నీవు మరలా ఇంటికి వస్తాను అన్న గ్యారంటీ ఈ జీవితానికి బ్రతుకుల్లో లేదు. కాబట్టి మనమైతే దేవుడి సన్నిధిలో ప్రతిరోజు కృతజ్ఞత కలిగి జీవించి ఉండాలి. మన జీవితం ఏ పాటిదంటే ఆవిరి వంటిదంట. అంతలో ఉండి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి ఈ జీవితాన్ని బట్టి ఎన్నో రంగులు, ఎన్నో కలలు, ఎన్నో ఆశలు, ఎన్నో కోరికలు ఎంతగానో శుద్ధి చేసుకుంటూ ఉంటా. ఇంకా అనేకులు ఆకర్షించబడాలి, అనేకుల ముందల నేను చాలా చక్కగా కనపడాలి, అనేకుల ముందల నేను ఉన్నతమైన స్థితిలో ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలని ఎన్నో రకాలుగా కోరుకుంటూ ఉండి ఉండొచ్చేమో. కానీ దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు, అంతలో ఉండి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితాలకు ప్రభుకు సమర్పించు. యెహోవా దీపము వెలిగిస్తూ ఉన్నాడు. ఆ దీపము ఆరిపోకుండా నీ యొక్క సమ్ముఖంలో, దేవుడి యొక్క సమ్ముఖంలో పశ్చాత్తాపడుతూ ప్రార్థన చేయి. దావీదు దీపము ఆరిపోకుండా కాపాడిన దేవుడు నిన్ను కూడా కాపాడుతాడు. ఇశ్రాయేలును కాపాడు దేవుడు కునకడు, నిద్రపోడు. నీ కోసము దేవుడు ప్రతినిత్యము తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తుంటాడు. కాబట్టి మెలకువ కలిగి దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తూ ప్రభు వైపు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఒక పల్లవి పాట పాడుతూ ప్రభుని ఘనపరిచే వారిగా ఉందాం. స్తోత్రం. చెమటోర్చి సుఖము విడిచి కష్టములోచి ఆస్తులు సంపాదించిన శాంతి ఉన్నదా? చెమటోర్చి సుఖము విడిచి కష్టములోచి ఆస్తులు సంపాదించిన శాంతి ఉన్నదా? ఈ రాత్రే దేవుడు నీ ప్రాణమడిగితే, ఈ రాత్రే దేవుడు నీ ప్రాణమడిగితే సంపాదన ఎవరిదగునో యోచించితివా? కొంతసేపు కనపడి అంతలోనే మాయమయే ఆవిరి వంటిదిరా ఈ జీవితం. లోకాను కాలేదు శాశ్వతం, లోకాను కాలేదు శాశ్వతం. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమై నిన్ను విడువడు. కొంతసేపు కనబడి అంతలోనే మాయమై ఆవిరి వంటిదిరా ఈ జీవితం. లోకాను కాలేదు శాశ్వతం, లోకాను కాలేదు శాశ్వతం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మంచి కాపరువైన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ జీవిత ప్రయాణంలో ప్రభా ఎందరెందరో ఎదురవుతూ ఉంటారు, కానీ ప్రభా చివరి వరకు వచ్చేది ఎవరో ఎవరికి కూడా తెలియదు. కాబట్టి ప్రభా నీ సన్నిధిలో మేము ప్రార్థనలు చేయుచున్నాం. ప్రభా నిలిచి ఉండేది ఎవరో, మా అక్కర్లు తీర్చేది ఎవరో మేము తెలియలేని బట్టి అయోమయ స్థితిలో ఉన్నాము. కానీ ప్రభా నీవైతే నిత్య జీవం ఇచ్చే దేవుడు, మరణమైన జీవమైన మమ్ముల చెయ్యి విడువని దేవుడు అని ప్రభా రుజువుపరుస్తున్న వాక్కులను బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్న. వాక్యం ద్వారా మీరు మాట్లాడు, రేపేమి సంభవించునో నీకు తెలియదు అని చెప్పి మాట్లాడుతున్న దేవా, నిజమే తండ్రి, రేపటి గురించి మాకు ఏది కూడా తెలియదు ప్రభా, మేము ఒప్పుకుంటున్నాము ప్రభా. మా జీవం ఏ పాటిది, మా బ్రతుకు ఏ పాటిది ప్రభా, మా ప్రార్థన ఎంతటిది ప్రభా, మమ్మల్ని మేము పరీక్షించుకుంటూ నలవగొట్టబడుతూ ఉన్నా అంతలో ఉండి అంతలో మాయమైపోయి ఈ ఆవిరి వంటి జీవితాల కొరకు ప్రభా ఎన్నో ఎన్నెన్నో ఆశలు ప్రభా, ఎంతో కోరికలతో ప్రభ నిండి ఉంటా, ఏదేదో ఆలోచిస్తూ ప్రభా అందనాటి వైపు ఆశిస్తూ ప్రభా నీ ప్రేమను ప్రక్కన పెట్టి ఉంటే దయతో క్షమించుము, మన్నించుము అని అడుగుచు ప్రార్థిస్తున్నా. అయ్యా చెమటోడ్చి సుఖములోడ్చి ప్రభా, అయ్యా కష్టము చేసి సుఖపడాలనుకోవచ్చేమో కానీ ప్రభా ఆ సుఖము వల్ల ప్రయోజనం ఏమీ కూడా ఉండదు కదా ప్రభా. ఎంత ఆస్తి సంపాదించిన ప్రభా ఏ మనుషుడి అంటే ఏది కూడా రాదు కదా దేవా. ఈ యొక్క రాత్రి కాలము ప్రభా, ఉదయకాలము, ప్రతిదినము ప్రతి ఘడియ ప్రభా నీ నామస్మరణ చేసుకున్నటకు, ఈ వాక్కులు ధ్యానము చేసుకుంటకు ప్రభా, లేచినది మొదలుకొని పండుకునే వరకు కూడా ఈ మాటలను ప్రభా మేము ధ్యానము చేసుకున్నటకు నీవే కృప చూపి సహాయములు చేయమనడుచున్నా. అవునయ్యా, ఈ రాత్రే మా ప్రాణం అడిగితే మా జీవము అయ్యా మా ఆస్తి ఏ పాటిది ఏమవును అని ప్రభా నువ్వు మాట్లాడుతున్నావు. అయ్యా ఆస్తులు సంపాదించడం కాదు, ఆత్మీయత సంపాదించుకున్నటకు పరిచర్య అనుభవం ప్రార్థన జీవితాన్ని ప్రభా నీవు నాకు మాకు లైవ్ లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డకు కూడా మీరు అనుగ్రహించి సహాయములు చేయమని అడుగుచూ ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాల ప్రార్థన ప్రతి ఒక్క బిడ్డకు ప్రభా ప్రాకారంలో ఉండునట్లు మీరు సహాయములు చేయమని అడుగుచు, ఈ మాటలను బట్టి మారు మనసు కలుగునట్టు, మార్పు చెందినట్లు ప్రభా ప్రతి ఒక్కరూ నీ తట్టు త్రిప్పబడినట్లు నీవే కృప చూపి సహాయములు చేయమని అడుగుచు, అయ్యా సమస్త ఘనత మహిమ ప్రభావములు కూడా మా అందరి ద్వారా మీరు మాత్రమే పొందుకోమని అడుగుచు, అయ్యా నన్ను నేను తగ్గించుకుంటూ ఈ ప్రార్థన నీ పాద పద్మముల చెంతపెట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ కుటుంబాల దీవించునుగాక.